Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి 9వ తేదీ 1వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులతో ఫ్రెండ్స్ మరి ఎమ్మిగనూరు జాతర అయితే నిర్వహించబడుతుంది. ఫ్రెండ్స్ మరి 3 రోజుల పాటు జాతర అయితే ఉంది. మరి ఇక్కడ కాను మరి దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటు రకం సేద్య పెద్దలు అయితే మరి జాతరకైతే అరుదుగా వస్తుంటాయి ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా చెప్తున్నాను, సంవత్సరానికి ఒక్కపారి మాత్రమే ఈ జాతర అయితే నిర్వహించబడుతుంది. మరి మీరు సంత అనుకోకండి, జాతర ఇది ఫ్రెండ్స్. అలానే మనం ఈ రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకి మంచి సైజులో అలాగే ఫ్రెండ్స్ మరి మంచి గోధుమ పూల వరుసతో ఉన్నటువంటి రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. మరి చూస్తున్నారు కదా దూడలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకైతే ఈ వీడియోలో. మరి ప్రైజెస్ పళ్ళ సేద్యపు పండ్ల వివరాలు అయితే మరి నేరుగా రైతు మాటలు అయితే మనం తెలుసుకుందాము. ఏనా మనమేనే? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.40.
1.40 ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,40,000, 1,40,000 అని చెప్తున్నా. మరి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
6-6 బండ్లు.
రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయా? ముర్రలతో ఉన్నాయి కదా, వట్టలతో. బాబోతనా గిల్లలు భరోసా సేద్యం పనులకైతే గ్యారంటీనా?
గ్యారెంటీ.
అప్పుడప్పుడు ఏమైనా గిరికి బండ్లు వేసిండ్రే?
ఏం లేదు.
ఏం లేదు, ప్రస్తుతం సేద్యం పనులు కూడా చేపిస్తున్నారు. మీ పేరు?
శివప్ప.
శివప్ప. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక నుండి వచ్చింది.
కర్ణాటక రాయచూరు వాసులా? పక్కన ఏది పల్లె మీ?
తుంగభద్ర.
తుంగభద్ర. అవునవునా. 1.40 అని చెప్తున్నారు. బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందానా? బేరం ఉంటుంది కదా. అదే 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 అదే.
మరి ఏయ్
ఫ్రెండ్స్ మరి ఇంకా 2 రోజుల పాటు అయితే వీళ్ళు ఉంటారు. మరి నేరుగా రావాలనుకోవడం నేరుగా లొకేషన్కి అయితే వచ్చింది. మరి ఎమ్మిగనూరు జాతర ఫ్రెండ్స్, మరి కర్నూలు డిస్టిక్ ఇన్ ఏపీ. మరి చూస్తున్నారు వీటి వెనక భాగాలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్. మరి ఇంట్రెస్ట్ వారి కోసం మరి నెంబర్ కూడా సేకరిద్దాం ఇప్పుడు మనము. 91
48 11 82 38.
48 11 82 లాస్ట్ 38. ఫ్రెండ్స్ మరి ఎవరికైనా కావాలనుకుంటే మరి నేరుగా అయితే కాంటాక్ట్ చేసి మీరు రావచ్చు. అలానే ఇక్కడ కూడా మనకు పళ్ళ పళ్ళ దూడలు అని చెప్పిన విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు కేవలం పలపల పల్లెలే కదా, పలపలతో ఉన్నటువంటి మరి కిలారి దూడలు ఫ్రెండ్స్ మరి కనిపిస్తాయి మీకు. ఏం చెప్తున్నాయి కాడి రేటు?
పాలపల్లి కాదు, ముగులు.
పాలపలతో ఉన్నాయన్నమాట మిల్క్ టీత్.
లాకెళ్ళున్నా 1.20 చెప్పిన.
అవునా ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,20,000, 1,20,000 అని చెప్తున్నా. మరి తెచ్చినట్టువే మేపినట్టు మీరు? మేపినట్టువే. సాగినా ఏమన్నా లైట్గా జబర్దస్త్ పోతాయంటావా?
సరే.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ముగులు.
ముగల్దొడ్డి మండల్, కోసిగి మండలం, కర్నూలు జిల్లా.
కోసిగి.
మరి జాతరకి ఇది ఒక్క కాడేనా ఇంకా పట్టుకొచ్చినారా?
ఇదొక జత, ఇదొక జత.
అవునా, మొత్తానికి 3 కాడీలా ఫ్రెండ్స్. మరి ఈ కాడితో పాటు అలానే ఇక్కడ కూడా మనకు ఇవి ఎన్ని పళ్ళతోనైనా?
6, ఇది 4.
ఏది 4, ఇది 4తో ఉన్నదే ఫ్రెండ్స్. మరి కేవలం 4 పళ్ళతో అలాగే 6 పళ్ళతో ఉన్నాయట. అలా కూడా ముర్రాలతో కూడా ఉన్నాయి. మరి వీటి రేట్ ఏం చెప్తున్నాయి? 1.10 ఫ్రెండ్స్. మరి వీటి రేట్ వచ్చేసి 1,10,000, 1,10,000 అని చెప్తున్నా. మరి కనిపిస్తున్నాయి మీకు అయితే ఈ విధంగా ఉన్నాయో. అలానే ఈ కాడితో పాటు ఇవే ఇవే ఇవేనా? ఇవి ఇవే ఫ్రెండ్స్. మరి ఒకటి దేశపు సీమ ఎన్ని పళ్ళతో ఉన్నాయి? కలిపినాయా? అవును, రైతులు అంటారు అట్లయితే. మీ పేరునా?
రాములు.
రాముడు. బర్రెలు అయితే ఖచ్చితంగా ఉంటాయి వస్తే మాత్రం. మీరు ఇంకా 2 రోజుల పాటు ఉంటారా? ఖచ్చితంగా ఉంటారు. మీ నెంబర్ చెప్పండి.
93.
93.
98.
91.
90.
ఎంతనా?
90.
90.
81.
81.
55.
55. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి ఎవరికైనా ఏ జత అయినా నచ్చితే మూడు జతల్లో కాను. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారని వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ఎవరైనా ఉంటే నేరుగా కాంటాక్ట్ చేయండి. పలపల దూడలు మార్కెట్ చూసుకోవచ్చు. మరి జాతర ఈ విధంగా కనిపిస్తుంది మనకి ఈ వీడియోలో. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనం బిగ్ సైజులో ఉన్నటువంటి ఒకటి రెండు పళ్ళు కాను, ఒకటి పాల పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో, చూస్తున్నారు కదా దూడలు. ఏది వేసిందన్నా? అది వేసిందా?
ఇప్పుడు కడిపింది.
కడే ఒక ఉడిపిందా? ఇది పాల పళ్ళతో ఉందా? అవునవునా. ఏం చెప్తున్నా కడి రేట్ ఇవి? కడి రేట్ ఏం చెప్తారు? 1.75. ఫ్రెండ్స్, ప్రైస్ రేట్ వచ్చేసి 1,75,000, 1,75,000 అని చెప్తున్నా. మరి బాబు దగ్గర సాగినాయా? సిద్ధంగా రెండు పక్కల వస్తాంటావు. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? బసులదొడ్డి గ్రామం, మండలం?
పెద్దకడబూరు మండలం.
పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? రామంజిని. మొబైల్ నెంబర్ చెప్పండి.
నోటి అంటే ఏదో చెప్తాడు.
అవునా? ఈ కాడీలన్నీ మీవేనే ప్రస్తుతం? అవునవునా. ఫ్రెండ్స్, మరి కిడాల దూడపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా మరి అన్నకైతే కాంటాక్ట్ చేయండి. వీటి వెనక భాగాలు చూపిస్తాను నేను ఇప్పుడు మీకు. చూసుకోవచ్చు, మీకైతే వెనక భాగాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇది రెండు పళ్ళతో కాను ఉడిపిందైతే, ఇది పాల పళ్ళతోనే ఉంది.
91.
ఫ్రెండ్స్, మరి మీకు కనిపిస్తున్న దూడల నెంబర్ వచ్చేసి 91.
54 54.
54 54. నెక్స్ట్?
98.
98.
83.
లాస్ట్ 83. ఫ్రెండ్స్, మరి ఆ దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. అలానే ఇక్కడ మనకు దేశపు సీమ దూడలు చెప్పుకోవచ్చా? పళ్ళ సైజు ఉన్నాయి ఏమన్నా ఇవి? ఎన్ని పళ్ళతో ఉన్నాయి? రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు. రెండు కూడా కేవలం ఆరు పళ్ళతో ఉన్నాయట. మనకు కనిపిస్తున్నాయి కదా ఈ కాడి. రెండు కాడీలు ఒకరివేనా? అవునా? వేరేదే అది?
అతని వేలే.
అవునవునా. ఇవి ఏం చెప్తున్నా కడి రేటు? దేశవేదులు ఏం చెప్తారు కడి రేటు?
1.20.
1.20. ఫ్రెండ్స్, ప్రైస్ రేట్ వచ్చేసి 1,20,000, 1,20,000 అని చెప్తున్నా. మరి బాబా దనగిల్లాలు ఎక్కడి నుంచి వచ్చారు మరి? బసులదొడ్డి గ్రామం, మండలం? పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా రైతులు మీరు? రైతులేనే. జాతర కట్టేసిన అంటావు. అవునవును. మీరు ఇంకో 2 రోజుల పాటు ఉంటారా ఇక్కడ? ఎవరైనా రావాలనుకుంటే 2 రోజుల లోపు రావచ్చు. ఆదివారం వరకు ఉంటారా అంటే? 2 రోజులే ఖాయం పక్కనంటే.
బుధవారం వరకే.
బుధవారం వరకు ఉంటారు. ఎవరైనా నచ్చిన వాళ్ళు రావాలంటే 2 రోజుల్లో రావచ్చు.
మీ పేరు? ఆంజనేయ. ఆయన ఓనర్ లేదా ఇక్కడ? ఉన్నారా? అవునవునా? కానీ రేట్ అని చెప్పండి. ఇంకెంత అన్నది అన్నారు కదా. ఇవేం చెప్తున్నా కాడి రేటు?
1.25.
1.25. ఫ్రెండ్స్, మరి ప్రైవేట్ రేట్ వచ్చేసి 1,25,000, 1,25,000 అని చెప్తున్నారు. మరి దేశపు సీమ ఎద్దులు. పళ్ళ విషయానికి వస్తే మలపులా? మలపులతోనే అంటున్నారు. మరి రెండు జతలపై ఇంటర్ పర్సన్ నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పండి.
నెంబర్ చెప్పరా? నీది చెప్పు, నాది చెప్పు.
ఎవరిదైతే తగిలేదారు చెప్పండి. 91.
77.
77.
15.
15.
04.
04.
96.
96 లాస్ట్. మరి కాంటాక్ట్ చేయండి. వీడియో వెనక భాగాలు చూపిస్తాను ఇప్పుడు మీకు. ఫ్రెండ్స్, మరి చూసుకోవచ్చు, వీడియో వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ఎవరికైనా కావాలనుకుంటే మరి నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. రైట్, అలానే మనము ఇక్కడ మనకు కిలారే కనిపిస్తున్నాయి మరి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి కేవలం రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి దూడలు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, దూడలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. కొట్టకు కొట్టకు అల్లారులే సార్. ఏనా మీవేనా?
మావేలే.
ఏం చేద్దాం అబ్బా కాడి రేటు?
1.40 చెప్పాను.
1.40. ఫ్రెండ్స్, మన ప్రైవేట్ రేట్ వచ్చేసి 1,40,000, 1,40,000 అని చెప్తున్నారు. రెండు కూడా రెండు రెండు పళ్ళతోనే ఉన్నాయా?
రెండు రెండు బోల్లే.
రెండు రెండు పళ్ళతో ముర్రలతో ఉన్నాయి కదా? ముర్రలతో ఉన్నాయి, వట్టలతో. అదే మరి బాబోతనా గెలలో సిద్ధానికి గ్యారెంటీనా? అదే ఎద్దుల బండి గుంటకలు. మరి కాడితో పాటు అది సింగిల్ మీదేనే? అవునవునా? ఇదేం చెప్తున్నా సింగిల్?
1.50.
1.50. ఎన్ని పళ్ళతో ఉందినా?
అంటే 1.50 కాదు, 55.
55. మరి అట్లా చెప్పబ్బా. ప్లస్ మరి దీని ప్రైస్, దీని రేట్ వచ్చేసి సింగిల్ ఎద్దుగాను మరి 55,000, 55,000 అని చెప్తున్నా. మరి మంచి దిట్టంగా ఉంది, మీడియం సైజులో. పళ్ళ విషయానికి వస్తే కలిపింది అన్నిది. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాచపురం.
మాచాపురం గ్రామం, మండలం?
నందవరం.
నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నా పేరు ఆదాము.
ఆదాం. మీ నెంబర్ చెప్పండి. రైతులేనా వ్యాపారం?
రైతులు.
ఆ రైతులేనా? జాతర కోసం కట్టేసినారంటావు.
నెంబర్ చెప్పాలి?
చెప్పు.
98.
98.
48.
48.
02.
02.
97.
97.
93.
లాస్ట్ 93. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి ఎవరికైనా కావాలంటే. రెండు పళ్ళ కొల్లారి దూడలు. అలాగే వీటి వెనక భాగాలు చూపిస్తున్నాను మీకు ఇప్పుడు. చూసుకోవచ్చు మరి వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్. బాబు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
రెండు రెండు.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలు ఫ్రెండ్స్ మీకు కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఏం చెప్తున్నాయి కాడి రేటు?
లక్ష.
లక్ష. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1 ల్యాక్, లక్ష రూపాయలు చెప్తున్నారు. సైనాయా?
2 సంవత్సరాలు అయింది సాగింది.
2 సంవత్సరాల నుంచి కొడుతున్నారు గిలమైతే. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
లక్ష్మారి.
లక్ష్మారి మండలం?
మంత్రాలయం మండలం.
మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
వీరేష్, మీ నెంబర్ చెప్పండి.
75.
75.
69.
69.
82.
82.
22.
22.
97.
97. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు, జాతర అయితే ఇంకా బీభత్సంగా ఉంది. లోపలికి అయితే మనం పోలేము, కావున కాంటాక్ట్ ఇక్కడెక్కడే చేశాము. మరి ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right, మరి నెట్ ఫుల్ వీడియో వచ్చేసి మా సాయంత్రానికి ఖచ్చితంగా వస్తుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వనట్టు చూడండి. రైట్.